అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. పార్టీ మారినటువంటి 8 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో స్పీకర్ ముందు ఇప్పుడు విచారణ జరుగుతున్నది. పార్టీ మారిన ఎమ్మెల్యేలేమో లేదు లేదు మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం, బీఆర్ఎస్ మళ్ళీ అధికారంలోకి రావడానికి పనిచేస్తున్నాం అని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు ఏం చెప్తున్నారు? లేదు లేదు వీళ్ళు పార్టీలు మారిర్రు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పిండు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు, వీళ్ళ సోషల్ మీడియాలో కూడా వీళ్ళు పార్టీలు మారినటువంటి ఆ ఫోటోలే పెట్టుకున్నారు, వాళ్ళ నియోజకవర్గాలలో కూడా కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలు పెట్టుకున్నారు. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని కలవడము, మంత్రులతో కలవడము, ఢిల్లీకి పోవడము, రాహుల్ గాంధీని కలవడము, ఖర్గేని కలవడము, వేణుగోపాల్ని కలవడము. సో వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో క్లియర్ కట్గా ఉన్నారు, వీళ్ళు కాంగ్రెస్లో ఉన్నట్టుగా మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మా దగ్గర వీడియో ఎవిడెన్సు, ఫోటోలు, మా దగ్గర అనేక విధాలుగా ఎవిడెన్స్ ఉన్నాయి. ఆ ఎవిడెన్స్ అన్ని స్పీకర్కి చూపిస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ల వర్షన్. కానీ ఎంతసేపటికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మాత్రం లేదు లేదు నో, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, మాకు వస్తున్నటువంటి జీతంలోకి వెళ్ళి 5,000 రూపాయలు బీఆర్ఎస్ పార్టీ ఫండింగ్కే పోతున్నాయి పైసలు, అంటే మేము బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నామని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. సో స్పీకర్ సార్ దగ్గర ఇప్పుడు విచారణ కంటిన్యూ అవుతున్నది. ఈరోజు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు పోబోతా ఉన్నారు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, గూడెం మైపాల్ రెడ్డి ఇద్దరు కూడా స్పీకర్ సార్ దగ్గర ఈరోజు విచారణ ఉన్నది. మొన్న కాలయాదే అరకేపూడి గాంధీకి సంబంధించినటువంటి విచారణ కూడా జరిగింది. విచారణలో కొన్ని విచిత్రమైనటువంటి అంశాలు తెరపైకి వచ్చినాయి. వాస్తవానికి ఏ ఎమ్మెల్యే అయినా కూడా ధైర్యంగా చెప్పుకోవాలి, ఎస్ నేను పార్టీ మారినా పార్టీ మారలేదని చెప్పి. కానీ ఈ పార్టీ మారినటువంటి ఎవరైతే 8 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో పూటకొక మాట, వీళ్ళ మాట పైన వీళ్ళకే నమ్మకం ఉండదు. ఇలా పొద్దుగాల ఒక మాట చెప్తే సాయంత్రం ఒక మాట చెప్తారు, మధ్యాహ్నం ఒక మాట చెప్తారు. మీకు తెలుసు కదా, దృశ్యం సినిమా మీకు తెలుసు. దృశ్యం సినిమాలో వాళ్ళ కూతుర్ని లవ్ చేస్తున్నా అని చెప్పి ఒక పోరోన్ని చంపేస్తారు. చంపేసిన తర్వాత వాళ్ళ పైన రావద్దు మేము చంపేసినామని చెప్పి రకరకాలుగా విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. ఏది బస్సులో పోయినట్టు ఓ టికెట్ సృష్టిస్తారు, టెంపుల్కి పోతారు, టెంపుల్లో మేము ఏదో టెంపుల్లో మేము పూజ చేపించినట్టుగా అక్కడ సృష్టిస్తారు. దృశ్యం సినిమాలో ఎట్లయితే జరిగిందో సేమ్ ఇప్పుడు ఇట్లనే జరుగుతున్నది. పార్టీలు మారిర్రు, రేవంత్ రెడ్డి కండువా కప్పిండు, ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీని కలిసిర్రు, ఇది కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు కాంగ్రెస్ పార్టీ ప్రోగ్రాంలకు అటెండ్ అయ్యిర్రు, కాంగ్రెస్ పార్టీ బ్యానర్లు ఫ్లెక్సీలు కూడా వేయించుకున్నారు. ఇక మొత్తం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ కండువాలు కప్పుకున్న నియోజకవర్గాలలో తిరిగి ఎమ్మెల్యేలు. సీన్ కట్ చేస్తే ఎక్కడ మా పదవులు పోతాయో, ఎక్కడ మేము కథమైతామో, మళ్ళీ మా పదవులు పోతే మేము ఓడిపోతామేమో, గెలవమేమో, మా దుకాణం బంద్ అవుతుందేమో, జనాలు మమ్మల్ని నమ్మరేమో, మమ్మల్ని ఓడగొడతారేమో అనేటటువంటి బాధతోటి సేఫ్ జోన్లో ఉండడానికి లేదు లేదు మేము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం అని చెప్పి రకరకాలుగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు మాట్లాడే కార్యక్రమం చేస్తారు.
కానీ ఇప్పుడు విచారణ జరుగుతున్నది. ఆ విచారణలో విచిత్రమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి. నేను ఒక్కొక్కటి బ్రీఫ్గా మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఈ ఎమ్మెల్యేల తీరు చూసిన తర్వాత తెలంగాణ సమాజం నవ్వుతున్నారు. తెలంగాణ జనం ఈ ఎమ్మెల్యేల తీరు చూసినాక నవ్వుతుర్రు. జనమే ఈ ఎక్కడ ఎమ్మెల్యేలు నాయన, ఎందుకు గెలిపించినాం రా అనుకునే కాడికి వచ్చిర్రు జనం. అసలు ఏం జరిగిందనేది నేను బ్రీఫ్గా చెప్తా. అంతకంటే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తుంది, కొండంత బలం వస్తుంది. నేను ఇంకా బలంగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తా. రైట్గా టాపిక్లోకి వెళ్తే, పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇద్దరు ఎమ్మెల్యేలు సైలెంట్ జోన్లో ఉన్నారు. ఒక ఆయన కడియం శ్రీహరి, స్టేషన్ ఘన్పూర్కి సంబంధించిన ఎమ్మెల్యే, ఆయన ఓపెన్ అప్ అయిండు. ఎస్, నేను పార్టీ మారినా కాంగ్రెస్లోనే ఉన్నా, ఉప ఎన్నికలు వచ్చినా కూడా నేను రెడీగా ఉన్నా, మళ్ళీ పోటీ చేస్తా, మళ్ళీ గెలుస్తున్నా ఓడిపోతున్నా నాకు తెలియదు, కానీ నేను పార్టీ మారినా నిజాయితీగా ఒప్పుకుంటున్నా అని చెప్పి కడియం శ్రీహరి చెప్పినటువంటి మాట. తర్వాత దానం నాగేందర్ టెక్నికల్గా దొరికిపోయిండు. దానం నాగేందర్ నేను బీఆర్ఎస్లోనే ఉన్నా అని చెప్పని కూడా ఆప్షన్ లేదు. సో దానం నాగేందర్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికలు కూడా కన్ఫర్మ్. రెండు నియోజకవర్గాలు స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్లో ఉప ఎన్నికలు పక్కా, వేరే ఆప్షన్ కనబడతలేదు. కానీ ఈ 8 మంది ఎమ్మెల్యేలు రకరకాలుగా విచిత్రంగా ప్రయత్నిస్తున్నారు, విచిత్రమైనటువంటి వేషాలు వేస్తున్నారు. దాంట్లో ఇప్పుడు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా విచిత్రమైనటువంటి వేషం. తెల్లం వెంకట్రావు ఒక పెద్ద వీడియోలో మాట్లాడిండు, 5-6 నిమిషాల వీడియో ఉంటుంది. ఏ శిషి, నేను కాంగ్రెస్లోకి వచ్చినా అంటే కాంగ్రెసే, మళ్ళీ బీఆర్ఎస్లోకి పోను, కమిట్మెంట్ తోటి ఉంటా, నేను అట్లా అందరి లేక పార్టీ మారేటోను కాదు. నేను పొంగులేటి శ్రీనివాసరెడ్డి రమ్మని చెప్తే కాంగ్రెస్లోకి వచ్చిన, నా బాస్ ఎట్లా చెప్తా అట్లా ఇంటా, నేను మళ్ళీ బీఆర్ఎస్లోకి పోను, బీఆర్ఎస్లోకి మళ్ళీ తెల్లం వెంకట్రావు పోతుండని చెప్పి ప్రచారం చేస్తుర్రు, నేను అట్లా పోయేటోని కాదని చెప్పి తెల్లం వెంకట్రావు పెద్ద వీడియోలో మాట్లాడినటువంటి మాటలు సోషల్ మీడియాలో బగ్గా వైరల్ అయినాయి. మళ్ళీ తెల్లం వెంకట్రావు ఇప్పుడు ఏమంటుండు తెలుసా, లేదు లేదు నేను ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నా. ఏమన్నా ఉండాలి కదా ఎమ్మెల్యేలకు, ఏం మాట్లాడుతున్నాం ఏం చేస్తున్నాం, సరే మేము అబద్ధం ఆడితే ఆడవచ్చు, వీడియోలలో అయితే దొరికిపోతారు కదా, ఫోటోలలో దొరికిపోతారు కదా, టెక్నికల్ ఎవిడెన్స్లలో దొరికిపోతారు కదా, ఈ మినిమం కామన్ సెన్స్ లేదు ఎమ్మెల్యేలకు, మేము దొరికిపోతాం కదా అని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడే కార్యక్రమం చేస్తారు. సరే ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ స్పీకర్ సార్ దగ్గర ఏం జరిగింది? సో ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అడ్వకేటు స్పీకర్ సార్ ముందు కొన్ని ప్రశ్నలు అడిగిండు. ఆ ప్రశ్నలకు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి ఎమ్మెల్యేలు ఏం సమాధానం చెప్పారు అనేది కూడా నేను దీంట్లో చెప్తా. ఫస్ట్ స్పీకర్ సార్ ముందు విచారణ జరిగింది స్పీకర్ ఛాంబర్లో. అక్కడ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అడ్వకేటు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలను అడుగుతాడు, ఏమని, మీరు నిజంగానే బీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నారు కదా, మీరు బీఆర్ఎస్లో ఉన్నామని చెప్తున్నప్పుడు బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్లకు మీరు ఎందుకు వస్తలేరు అంటే, బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్లు కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్లో మీటింగ్లు పెడుతున్నాడు, నందినగర్లో మీటింగ్ పెడుతున్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో మీటింగ్ పెడుతున్నాడు, పార్టీ మీటింగు, మీరు పార్టీ మీటింగ్లకు ఎందుకు వస్తలేరు అని చెప్పి అడిగిర్రట. అడిగినప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఏం చెప్పారో తెలుసా, మాకు ఇన్ఫర్మేషన్ లేదు. పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు చెప్తున్నాడు, మాకు ఇన్ఫర్మేషన్ లేదు, మాకు ఇన్ఫర్మేషన్ ఉంటే మేము పోతాం, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు అని చెప్పి వీళ్ళు తెలివైనటువంటి సమాధానం చెప్పిరట.
ఇప్పుడు బీఆర్ఎస్ ఎల్పీ మీటింగ్ ఉందని చెప్పి అందరికీ మెసేజ్లు ఫోన్లు ఏం చేయరు. పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి ఒక ఎమ్మెల్యేకి తెలిస్తే ఆ ఎమ్మెల్యే వాళ్ళ దోస్తులకు ఫోన్ చేస్తాడు, ఈ ఎమ్మెల్యేలే తెలుసుకొని ఆ మీటింగ్కి అటెండ్ అవుతారు. లేకపోతే ఇప్పుడు వీళ్ళు క్లియర్ కట్గా కాంగ్రెస్ పార్టీలోకి పోయినట్టు ఎవిడెన్స్ ఉంది, బీఆర్ఎస్ వాళ్ళు ఎందుకు పంపుతారు? వీళ్ళు లేదు మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతున్నాం అని చెప్పి వీళ్ళు అనుకున్నప్పుడు వాళ్ళు విలువకపోయినా పోవాలి. వాళ్ళ పార్టీ మీటింగ్ ఉన్నప్పుడు మమ్మల్ని విలువ లేదు, మేము పోలేదని చెప్పి చెప్పిర్రట, మాకు ఇన్విటేషన్ లేదు అని చెప్పి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఇది అడ్వకేట్ అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పిర్రట. తర్వాత అడ్వకేట్ ఇంకో క్వశ్చన్ అడిగిండట, మరి కేసీఆర్ వరంగల్లో భారీ బహిరంగ సభ పెట్టిండు, కేటీఆర్ పలాన్ కాడ సభ పెట్టిండు, మొన్న బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీలో కూడా గద్వాల్లో సభ పెట్టిండు కేటీఆర్. మరి ఇట్లా సభలు పెట్టినప్పుడు మీరు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు పోలేదు సభలకు, ఎందుకు అటెండ్ కాలేదు అంటే చెప్తున్నాం కదా, మమ్మల్ని పిలుస్తలేరు, మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తలేరు, వాళ్ళే సభలు పెట్టుకుంటారు, మాకేమన్నా తెలుసా అని చెప్పి చెప్తుర్రట. మరి మీకు సోషల్ మీడియాలో కూడా వస్తుంది కదా, మరి మీడియా ఛానళ్ళలో కూడా వస్తుంది కదా, రేపు సభ ఉంది పలాని కాడ అని వస్తుంది కదా, అది మీరు చూస్తలేరా? లేదా పార్టీ వర్గాలలో కూడా మాట్లాడుకుంటారు కదా, అది మీరు చూస్తలేరా? మీ పార్టీ గ్రూప్స్లలో కూడా వస్తుంది కదా, అది మీరు చూస్తలేరా? అంటే మేము సోషల్ మీడియాకు దూరం అయిపోయినాం అంటుర్రట ఎమ్మెల్యేలు. మేము సోషల్ మీడియాకు దూరం అయిపోయినాం, సోషల్ మీడియాలో మేము లేము, మాకేం అవసరం, మేము అసలు ఫోన్లో వస్తేనే రింగ్ అయితేనే చూస్తాం తప్ప అసలు మేము యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చెయ్యం. ఎవరు ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి డైలాగులు ఏం చెప్పాలి ఇక? పరిశాన్ అవుతుండే అడ్వకేట్ సారే. వీళ్ళు అడ్వకేట్ సార్ అడిగేటటువంటి ప్రశ్నలకి వీళ్ళు చెప్పే సమాధానం విని తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీలోకి పోయినట్టు క్లియర్ కట్ ఎవిడెన్స్ ఉంది, మరి కొన్ని వీడియోలలో మీరే మాట్లాడిరు కదా, మరి ఎందుకు మాట్లాడిరు అట్లా అంటే మేము క్యాజువల్గా మాట్లాడినాం, మేమేం కావాలని మాట్లాడలేదు, తెలిసి తెలియక మాట్లాడినాం, మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, బీఆర్ఎస్లోనే ఉన్నాం, అట్లా మళ్ళీ దొరికిపోయారు. వీళ్ళు మాట్లాడినటువంటి వీడియోలు 8 వీడియోలు నేను సోషల్ మీడియాలో కూడా పెట్టిన. ఈ 8 మంది ఎమ్మెల్యేలు ఎస్ మేము పార్టీలు మారినాం, రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినాం, కాంగ్రెస్ ఫ్రీడమ్ పార్టీ, కాంగ్రెస్లో స్వేచ్ఛ ఉంటుంది, కాంగ్రెస్ పార్టీలోకి ఎవరైనా రావచ్చు అని చెప్పి వీళ్ళు చెప్పినటువంటి మాటే. మరి ఆ వీడియో బయటకు వచ్చింది కదా, సోషల్ మీడియాలో మీరు మాట్లాడిన వీడియోలు మీ పోస్టులన్నీ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి కదా, మరి మీరు ఏమంటారు దానిపైన అంటే మేము తెలిసి తెలియక మాట్లాడినాం, మేము ఉత్తగానే మాట్లాడినాం, మేము అది కాంగ్రెస్ పార్టీ కండువాలు అనుకోలే అని చెప్పి ఉల్టా సమాధానం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు పార్టీ మారిన ఎమ్మెల్యేలు. తర్వాత అడ్వకేట్ అడిగిండట, బీఆర్ఎస్ పార్టీ అడ్వకేట్ అడిగిండట ఏమని, మరి రేవంత్ రెడ్డి మీకు కండువా కప్పిండు కదా, రేవంత్ రెడ్డి కప్పినటువంటి కండువాకు సంబంధించిన ఫోటోలు క్లియర్ కట్గా గూగుల్లో కొట్టిన వస్తున్నాయి, మరి ఆ కండువా కప్పుతున్నప్పుడు మీకు తెలియదా అన్నప్పుడు వీళ్ళు చెప్పిరట, బీఆర్ఎస్ పార్టీలో నుండి కాంగ్రెస్లో పోయిన ఈ ఎమ్మెల్యేలు చెప్పిరట, అది మేము కాంగ్రెస్ కండువా అనుకోలే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాబట్టి ముఖ్యమంత్రి అని గౌరవనీయులు పెద్దలని చెప్పి కలవనీకి పోయినాం, పోయినప్పుడు కండువా తీసి మా భుజం మీద వేసిండు, మేము దేవుని కండువా అనుకున్నాం, పెద్ద మనిషి కండువా అనుకున్నాం, మూడు రంగుల కండువా అనుకున్నాం, కానీ కాంగ్రెస్ కండువా అనుకోలే. ఇలా సమాధానం చూడుర్రి, ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల సమాధానం, మేము అది కాంగ్రెస్ కండువా అనుకోలేదట. ఇంకో విచిత్రమైన సంఘటన మీకు తెలుసా, సోషల్ మీడియాలో మీ పోస్టులు బాగా వైరల్ అవుతున్నాయి కదా, మీరు చూస్తలేరా అంటే మేము సోషల్ మీడియా తెలియదు అంటుర్రట. ఒక్కొక్క ఎమ్మెల్యేకు 4-5 పేజీలు ఉంటాయి. ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్లు, యూట్యూబ్లు, వాట్సాప్లు ఛానళ్ళు, ఈ వాట్సాప్కి సంబంధించిన గ్రూపులు 50 గాలు ఉంటాయి. ఊరూరుకో గ్రూప్ ఉంటుంది ఎమ్మెల్యేలకు. వీళ్ళకట సోషల్ మీడియా తెలియదట. సోషల్ మీడియా మాకేం తెలుసు, ఫోన్లో వస్తే మాట్లాడతాం, అంత మా పిఎల్ చూసుకుంటారని చెప్తురట ఎమ్మెల్యేలు. తర్వాత మరి మీ పైన కొంతమంది పోస్టులు పెడుతురు కదా యూట్యూబ్ ఛానల్లో అక్కడిక్కడ, మీరు ఆ పార్టీలో ఉన్నట్టు ఈ పార్టీలో ఉన్నట్టు, మరి వాళ్ళ పైన మీరు ఎందుకు కంప్లైంట్ చేయలేదు సైబర్ క్రైమ్లో అంటే మాకంత టైం లేదు అంటున్నారట ఎమ్మెల్యేలు. మాకంత టైం లేదు. ఇక వీళ్ళు కట్టలు కట్టేటోళ్ళు కదా, బాగా బాగా కట్టలు కడతారు ఎమ్మెల్యేలు, బిజీ బిజీ కాబట్టి టైం లేదట. ఏం లేదు, సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. అడ్వకేట్ అడిగిన ప్రతి ప్రశ్నకు వీళ్ళ దగ్గర సమాధానం ఉంది. సమాధానం కూడా కరెక్ట్ సమాధానం కాదు, తప్పించుకునే సమాధానాలే. తర్వాత బీఆర్ఎస్ పార్టీ అడ్వకేట్ అడిగిండట, మరి మీరు ఢిల్లీకి ఎందుకు పోయిర్రు, ఢిల్లీకి పోయి ఢిల్లీలో రాహుల్ గాంధీని కలిసిర్రు, ఖర్గేని కలిసిర్రు ఎందుకు అంటే కాలే అదే చెప్పిండట. చేవెళ్ల ఎమ్మెల్యే ఏమన్నాడట తెలుసా, రేవంత్ రెడ్డిని అపాయింట్మెంట్ అడిగితే రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నా అన్నాడు, అందుకే మేము ఢిల్లీకి పోయి కలిసినాం. ఇక రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉంటాడా, ఇక రాడా, గల్లీకి రాడా, తెలంగాణకు రాడు, తెలంగాణలో ఉండడు, ఢిల్లీలోనే ఉంటాడా? ఇప్పుడు కాలయాదకు అంత ఎమర్జెన్సీ పని ఉందా ఢిల్లీలో పోయి రేవంత్ రెడ్డిని కలిసేంత పని? కాలయాదవ్ను ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు పార్టీ మారిన వాళ్ళు ఢిల్లీకి పోయి రేవంత్ రెడ్డిని కలిసిరట, ఎమర్జెన్సీ ఏదో ఉంటే. ఈ సమాధానం చెప్తున్నారు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు. తర్వాత చెప్పిరట, మీరు కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు సభలకు అటెండ్ అయ్యారు కదా, ఎందుకు అటెండ్ అయ్యారు అని చెప్పి అడ్వకేట్ అడిగిండట, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అడ్వకేట్. అడిగితే ఈ ఎమ్మెల్యేలు మేము అటెండ్ అయినాం తప్ప అక్కడ ఏం చేయలేదు, ఇక మా కాన్స్టిట్యున్సీలో రాష్ట్ర ప్రభుత్వం ఒక మీటింగ్ పెట్టారు కాబట్టి ఒక ఎమ్మెల్యే లెక్క నేను అటెండ్ అయినా, అంతే తప్ప మేము అక్కడ ఏం చేయలేదు అంటున్నారట. మరి మీ నియోజకవర్గాల్లో మీరు బీఆర్ఎస్ పార్టీలు కాబట్టి మీరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెట్టినప్పుడు ఎందుకు పోలే అంటే మాకు ఇన్ఫర్మేషన్ లేదు. మరి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మీటింగ్ పెడితే ఎట్లా పోయారంటే మా నియోజకవర్గంలో జరుగుతుంది కాబట్టి పోయినాం. ఎమ్మెల్యేలు తెలివి సమాధానం చూడుర్రి, అతిక తెలివో లేకపోతే తెలివి ఎక్కువ అయిపోయిందో, లేకపోతే ఇటు బీఆర్ఎస్ వాళ్ళకి తెలివి లేదు అనుకుంటుండో, జనాలకు తెలివి లేదు అనుకుంటుర్రో, వాళ్ళ నియోజకవర్గంలో ఉన్నట బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సభ పెడితే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఎమ్మెల్యేలు పోలేదట. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సభ పెడితే ఇక మా కాంగ్రెస్ పార్టీ సభ కాబట్టి ప్రభుత్వం పెడుతున్న సభ కాబట్టి పోయినాం. ఎమ్మెల్యేల తెలివి సమాధానం, అతిక తెలివి. అంటే కాంగ్రెస్ వాళ్ళు పిలవకపోయినా మా నియోజకవర్గంలో ప్రభుత్వం సభ పెడుతుంది కాబట్టి పోతారు. సొంత పార్టీ బీఆర్ఎస్ పార్టీలు పిలవకపోయినా పోరాట, పిలిచినా పోరాట. ఇక వీళ్ళ కథ చూడరు ఎట్లుందో, మొత్తం ఇంతే తప్పించుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. కానీ అడ్డంగా దొరికిపోయారు. అడ్వకేట్ అడిగిన ప్రశ్నలకు వీళ్ళు సమాధానం చక్కగా చెప్పలే. స్పీకర్ సార్ ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మొత్తం ఎవిడెన్స్ తీసుకొచ్చారు. వీళ్ళు పార్టీలు మారినాయి, వీళ్ళు కండువాలు కప్పుకున్నాయి, ఢిల్లీకి పోయినాయి, రాహుల్ గాంధీని కలిసినాయి, ఖర్గేని కలిసినాయి, రేవంత్ రెడ్డిని కలిసినాయి, రేవంత్ రెడ్డి కార్డులు ఇచ్చినాయి, రేవంత్ రెడ్డిని ఆహ్వానించింది. తర్వాత వీళ్ళు మీటింగ్లలో అటెండ్ అయింది, సభలలో అటెండ్ అయింది. వీళ్ళ వ్యవహారం, వీళ్ళ కథ అంతా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మొత్తం డేటా తీసుకొచ్చి స్పీకర్ సార్ టేబుల్ ముందు పెట్టారు. ఈ ఎమ్మెల్యేలు మాత్రం విచిత్రమైనటువంటి గమత్కథ చేస్తారు. మేము లేదు, మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం, మాకు వచ్చిన పైసలు జీతం పైసలు బీఆర్ఎస్కే పోతున్నాయి, 5,000 రూపాయల ఫండు, ఇవన్నీ డైలాగులు కొట్టే కార్యక్రమం చేస్తారు. జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు కదా, జనాలు అన్నీ చూస్తారు. ఇగో వీళ్ళు ఈ ఎమ్మెల్యేలు ఇట్లా మాట్లాడు చూసి జనాలు నవ్వుకుంటారు.
ఇవి మాట్లాడి చూసి జనాలు నవ్వుకుంటారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేల మాటలు చూసి జనాలు నవ్వుకుంటారు, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నారు అని చెప్పి. పబ్లిక్ కూడా తెలుసు కదా. అయితే దీంట్లో అడ్వకేట్ ఇంకో క్వశ్చన్ అడిగిండట, సరే ఇప్పుడు బాగానే చెప్తుర్రు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి, ఇన్ని నెలల నుండి మీరు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లోకి పోయిర్రు అని చెప్పి మొత్తం యూట్యూబ్ ఛానళ్ళలో మీడియా ఛానల్స్లలో వచ్చింది కదా, ఆ రోజు మీరు ఎందుకు ఖండించలేదు, ఆ రోజు మీరు ఎందుకు మాట్లాడలేదంటే అవి మేము పెద్దగా పట్టించుకోలేదు, మేము ఎమ్మెల్యేలం కాబట్టి మా పైన రకరకాల ఎలిగేషన్స్ వస్తాయి, అవన్నిటి మేము పట్టించుకోవాలన్నా అవన్నిటిని మేము చూడాలన్నా అని చెప్పిరట వీళ్ళు ఎమ్మెల్యేలు. ఇప్పుడు ఒక వ్యక్తి ఆయన బీఆర్ఎస్లోనే ఉండి పొద్దుగాల లేస్తే ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు కాంగ్రెస్లో ఉన్నాడు అంటే ఆ వ్యక్తికి ఇబ్బంది కాదా? అరే నేను గెలిచింది బీఆర్ఎస్లో, నేను ఉన్నది బీఆర్ఎస్లో, కాంగ్రెస్ అంటుర్రు, నేను కాంగ్రెస్ వాడిని కాదు బీఆర్ఎస్ వాడిని అని చెప్పి చెప్పనీకు ఉంటుంది ఆప్షన్. కానీ ఎమ్మెల్యేలు చెప్పలేదంటే మరి వీళ్ళు కాంగ్రెస్లో ఉన్నట్టే కదా, సైలెన్స్ ఉన్నారంటే. కానీ అట్లా చెప్తలేరు తెలుసా. స్పీకర్ సార్ ముందు చెప్తున్నారు మేము చూడలేదు, పట్టించుకోము సోషల్ మీడియాని, మాకు టైం లేదు, ఎవరెవరో ఏదో మాట్లాడుకుంటారు అని చెప్పి సమాధానం చెప్పాలన్నా. ఎంత పొగరుతో మాట్లాడుతున్నారు ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలు అంటే, లేదు మేము కాంగ్రెస్లో లేము బీఆర్ఎస్లో ఉన్నాం. తప్పించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు, ఇక మామూలు ప్రయత్నాలు కాదు. మరి మీరు సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు డిలీట్ చేసారు కదా, ఎందుకు చేసారు, మొన్నటిదాకా ఉండే కదా అని చెప్పి స్క్రీన్ షాట్లు చూపిస్తే ఆ సోషల్ మీడియా పేజెస్ మేము హ్యాండిల్ చేస్తలేం, మాకు ఒక టీం ఉంటుంది, వాళ్ళు పెడుతుర్రు అంటే మీకేం తెలియనప్పుడు మీ టీమే పెడతారా? మీ టీం పెడుతుంటే మీరు ఆ కండ్లకు గంతలు కట్టుకుర్రా? మీ సోషల్ మీడియా పేజ్లో మీ టీం వాళ్ళు మీరు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని తిరిగిన పోస్టులు పెడుతుంటే, వీడియోలు పెడుతుంటే, లేకపోతే ఏదైనా బ్యానర్లు పెడుతుంటే మీరు కండ్లకు గంతలు కట్టుకున్నారా? వద్దని చెప్పకపోయారు. మళ్ళీ ఎమ్మెల్యేలు ఏం చెప్తారు తెలుసా, మా కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఫోర్స్ చేసిర్రు కాబట్టి మేము కండువా కప్పుకున్నామట. వాళ్ళు ఫోర్స్ చేస్తే కండువా కప్పుకుంటావా? మరి వాళ్ళు ఫోర్స్ చేస్తేనే బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి పోయినావా? ఇట్లా రకరకాలుగా మాట్లాడుకునే కార్యక్రమం చేస్తుర్రు. కానీ మొత్తానికి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయారు, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు. ఈ ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న మాటలు చూసి జనాలు నవ్వుకుంటారు, ఏమైంది వీళ్ళకని చెప్పి. పూటకో మాట పూటకో ముచ్చట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నిలకడలేదు, ఈ పార్టీ మారిన ఎమ్మెల్యేలకు నిలకడలేదు. రేవంత్ అన్న పూటకో ముచ్చడి ఎప్పుడే, పార్టీ మారిన వాళ్ళు పూటకో ముచ్చడి ఎప్పుడే. ఇదంతా చూసి జనాలు నవ్వుకుంటారు, ఏ క్యావో కైకు క్యావో అని చెప్పి నవ్వుకుంటారు జనం ఈ ఎమ్మెల్యేల వ్యవహారం చూసి. ఎమ్మెల్యేల బాధ ఒకటే, మేము పార్టీ మారినము, మేము కాంగ్రెస్లో పోయినాము అంటే ఖచ్చితంగా మా దుకాణం బంద్ అవుతుంది, ఖచ్చితంగా మేము ఓడిపోతాం, మళ్ళీ గెలిచే అవకాశం ఉండకపోవచ్చు అనేది వీళ్ళ బాధ. చూద్దాం ఏం జరగబోతుందో. ఈరోజు మళ్ళీ స్పీకర్ సార్ ఆఫీస్లో విచారణ ఉంది, ఆ విచారణలో ఏం జరుగుతుంది అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది, చూద్దాం. దయచేసి ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత బలం వస్తుంది, కొండంత ధైర్యం వస్తుంది. నేను ఇంకా గట్టిగా బలంగా వీడియోలు చేసేటటువంటి కార్యక్రమం చేస్తాను.